మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
Janasena పెండింగ్ సీట్లలో అభ్యర్థులు ఎవరు? కొంతకాలంగా ఇదే చర్చ జరుగుతోంది. అవనిగడ్డ, పాలకొండ పెండింగ్ అసెంబ్లీ స్థానాలపై అసలు Janasena వ్యూహం ఏంటి? తాజాగా ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన టీడీపీ కీలక నేతలు జనసేనలోకి చేరటానికి వెనుక ఉన్న కారణం ఏంటి? వీళ్ళకే Janasena నుంచి టికెట్లు కేటాయిస్తారా? అందుకే జనసేనలోకి చేరారా? లేదంటే పవన్ మాస్టర్ ప్లాన్ ఏంటి? ఏపీ ఎన్నికల వేళ కొన్ని సంఘటనలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఎన్నికల్లో ఎలాగైనా పోటీ చేయాలనే ఉద్దేశంతో పొలిటికల్ లీడర్స్ కండువాలు మార్చేస్తున్నారు. టికెట్ల కోసం నేతలు పార్టీలు మారటం కామన్. కానీ ఇప్పుడు మిత్రపక్షాల్లోకి సైతం ఫిరాయించేస్తున్నారు. ఇదే క్రమంలో జనసేనలోకి ఇద్దరు కీలక నేతలు చేరటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వీరిలో అవనిగడ్డ టీడీపీ మాజీ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్తో పాటు పాలకొండ టీడీపీ నేత నిమ్మక జయకృష్ణ ఉన్నారు. ఈ ఇద్దరు Janasena అధినేత Pawan Kalyan సమక్షంలో పార్టీలో చేరారు. పిఠాపురంలో Pawan Kalyan పర్యటన సందర్భంగా అక్కడికి వచ్చిన వీళ్ళిద్దరూ Janasena తీర్థం పుచ్చుకున్నారు. వీటితో పాటు వీరి అనుచరులు, పలువురు ద్వితీయ శ్రేణి నాయకులు సైతం జనసేనలో చేరారు. వచ్చే ఎన్నికల్లో టికెట్ హామీతోనే జనసేనలో చేరినట్టు తెలుస్తోంది. పొత్తులో భాగంగా Janasena ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇప్పటికే పంతొమ్మిది అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాల్లో పవన్ ప్రకటించారు. అవనిగడ్డ, పాలకొండ స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ పోటీ తీవ్రంగా ఉంది. అవనిగడ్డ అసెంబ్లీ స్థానం రేసులో పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. అవనిగడ్డ సీటును పొత్తులో భాగంగా Janasena కేటాయించగా ఆ పార్టీ నుంచి పోటీ చేసేందుకు ప్రముఖ పారిశ్రామికవేత్త వికుర్తి శ్రీవాస్, Janasena జిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ, మచిలీపట్నం ఆర్కే మెస్ అధినేత బండి రామకృష్ణ, న్యాయవాది మత్తి వెంకటేశ్వరరావు, సీనియర్ రాజకీయవేత్త బచ్చు వెంకటనాథ్ తదితరులు ప్రయత్నాలు చేస్తున్నారు. అనూహ్యంగా టీడీపీ నేత మండలి బుద్ధా ప్రసాద్ పేరు తెరపైకి రావడంతో Janasena సీటు ఎవరికి ఖరారవుతోందన్న విషయం ప్రధానంగా చర్చనీయాంశమైంది. మండలి బుద్ధప్రసాద్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ తరపున గెలిచారు. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో బుద్ధప్రసాద్ ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి సింహాద్రి రమేష్ చేతిలో ఓటమి పాలయ్యారు. తాజాగా మండలి బుద్ధప్రసాద్ను జనసేనలో చేర్చుకుని పోటీ చేయించాలనే ప్రతిపాదనను ఆ పార్టీ సీరియస్గా పరిశీలించిందట. ఆయనకు టికెట్ ఇస్తేనే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని Janasena భావించినట్లు తెలుస్తోంది. కొత్త అభ్యర్థుల కంటే మండలి బుద్ధప్రసాద్ అభ్యర్థిత్వం మేలనే నిర్ణయానికి Janasena వచ్చిందట. అందులో భాగంగానే బుద్ధప్రసాద్ Janasena తీర్థం పుచ్చుకున్నారని తెలుస్తోంది.
జనసేనలో మరో పెండింగ్ సీటు పాలకొండ. నిమ్మక జయకృష్ణ పాలకొండ నియోజకవర్గంలో టీడీపీ తరపున రెండుసార్లు పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పాలకొండ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జయకృష్ణ రెండుసార్లు వైసీపీ అభ్యర్థి కళావతి చేతిలో ఓటమి పాలయ్యారు. జనసేనకు బలమైన అభ్యర్థి కొరత ఉండడంతో నిమ్మక జయకృష్ణ పవన్ కళ్యాణ్తో చర్చలు జరిపి ఆ పార్టీలోకి చేరిపోయారు. టికెట్ ఆయనకి ఖరారు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ అంశంపై Pawan Kalyan సర్వే నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని పట్టుదలగా ఉన్న జయకృష్ణ టీడీపీ టికెట్ ఆశించగా కూటమి లెక్కల్లో సీటు దక్కలేదు. దీంతో జనసేనలో చేరారు. త్వరలోనే అవనిగడ్డ, పాలకొండ సీట్లలో బుద్ధా ప్రసాద్, నిమ్మక జయకృష్ణ పేర్లను ప్రకటిస్తారా లేదంటే మరో అభ్యర్థులను ప్రకటిస్తారా అన్నది సస్పెన్స్గా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.